Pavan Roy అడుగుతున్నాడు, ఆల్ టాప్ టీమ్స్ ని చూసి one or two test specialist bat చూస్తే one or two specialist test batsmen ఉన్నారు వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్లో, but India is missing that specialist after Pujara, Rahane. How important is it to groom test specialist? And of course నా పక్కన ఇంకొక టెస్ట్ స్పెషలిస్ట్ ఉన్నాడు, groomed test specialist Hanuma Vihari. So Vihari, మీరే చెప్పాలి, how important is it to groom test specialist?
Especially abroad ఆడేటప్పుడు వాళ్ళ వాల్యూ ఇంకా ఎక్కువ తెలుస్తుంది. అందుకే 16 టెస్ట్ మ్యాచ్లో 13 నన్ను అబ్రాడ్లో ఆడిపించారు. దాన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే అబ్రాడ్లో ఉన్నప్పుడు టెస్ట్ స్పెషలిస్ట్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. టెక్నిక్ ఉండాలి, ఓపిక ఉండాలి. అండ్ ఇండియాలో ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా ఎక్కువ వాళ్ళు ఆస్పైరింగ్ టు ప్లే ఐపీఎల్. ఎవరు కూడా డొమెస్టిక్ క్రికెట్లో గ్రైండ్ చేసి టెస్ట్ మ్యాచ్లు ఆడాలి అన్నట్టు యాటిట్యూడ్ అనేది కొంచెం తగ్గింది. అందుకనే టెస్ట్ స్పెషలిస్ట్ రావడం కొంచెం కొంచెం తక్కువ అవుతూ వచ్చింది శశి. సో ఇండియా బీసీసీఐ కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని డొమెస్టిక్ క్రికెట్కి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే తప్ప టెస్ట్ స్పెషలిస్ట్ వచ్చే ఛాన్సెస్ తక్కువ అవుతూ ఉంటుంది. ఐపీఎల్ నుంచి ఇండియా టీంలో వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ అవుతుంది. ఈ మధ్యకాలంలో కూడా చూసాము, టెస్ట్ టీంలో కూడా ఐపీఎల్ నుంచి వస్తున్నారు. సో టెస్ట్ క్రికెట్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే బీసీసీఐ ఫోకస్ చేయాలి డొమెస్టిక్ క్రికెట్ మీద.